తిరుపతిలో విచిత్రం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన ఎన్నిక జరిగితే తిరుపతిలో మాత్రం విచిత్రంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రధాన పార్టీల అన్నిటి తరఫున కూడా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిలబడతా ఉన్నారు. ఇక్కడ Y S R Congress party M L A, M P క్యాండిడేట్లు వైఎస్ఆర్ వాళ్ళే. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నిలబడుతున్న అభ్యర్థి ఆయన Y S R Congress party sitting M L A. అంతేకాదు, సిగ్గు లేకుండా బీజేపీ తరఫున ఎంపీగా నిలబడుతున్న అభ్యర్థి కూడా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే. అందరూ వైఎస్ఆర్ పార్టీలో ఉండి అధికారంలో ఉండి బాగా డబ్బు సంపాదించుకొని మళ్ళీ ఆ డబ్బుతో ఇప్పుడు ఓట్లు కొనుగోలు చేయడానికి ఒక్కొక్క ఓటుకి ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైపోతా ఉన్నారు. నేను అప్పుడే చెప్తా ఉన్నారు, ఇవాళ పోస్టల్ బ్యాలెట్ ఏదైతే ఉందో ఒక్కొక్క పోస్టల్ బ్యాలెట్ కి ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నారని చెప్పి తెలుస్తా ఉంది. అటు జనసేన పార్టీ వాళ్ళు ఇస్తా ఉన్నారు, ఇటు మరోవైపు ఏమో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇద్దరు కూడా ఓట్లు కొనుగోలు చేసి తద్వారా ఈ ఎన్నికలంతా కూడా ఇవాళ వ్యాపారమయం చేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్నికల్లో దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి ప్రధాన పార్టీలన్నీ కూడా సిద్ధమైతా ఉన్నాయి. అందరు డబ్బున్న కోటీశ్వర్లే ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ఇవాళ ప్రజలు ఆలోచించుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ సాధారణ మానవుడు ఎవరు కూడా ఒక సామాన్యుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో పోటీ చేసే పరిస్థితులు లేవు. కాబట్టి ప్రజలు ఇవాళ సామాన్యులు ఓట్లతో డబ్బున్న కోటీశ్వర్లందరూ కూడా చట్టసభలకు పోతా ఉన్నారు. అక్కడ అసెంబ్లీలో, పార్లమెంట్ లో వాళ్ళకు అనుకూలంగా చట్టాలు చేసుకుంటా ఉన్నారు, మళ్ళీ దోపిడీ చేస్తా ఉన్నారు. ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అంబానీలకు, అదాని అదానీలకు ఊడిగం చేసి కార్పొరేట్ల కొమ్ము కాసి వేల కోట్ల రూపాయలు ఎలక్టరల్ బాండ్స్ వాళ్ళతో డబ్బు తీసుకొని ఇవాళ చెప్పుకోవడానికి ఏమీ లేక సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ గారు మత ప్రాతిపదిక పైన రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. భారతదేశం నూట నలభై మూడు కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో అందరూ కూడా కలిసికట్టుగా జీవిస్తున్న తరుణంలో మతం పేరు మీదుగా, కులం పేరు మీదుగా చిచ్చు పెట్టడం ద్వారా, కుంపట్లు పెట్టడం ద్వారా ప్రజల మధ్య అనైక్యత, అవిచ్ఛిన్నానికి దారితీస్తా ఉంది. ఈ దేశాన్ని కాపాడుకోవడానికి దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు మేమందరం కూడా ఒక కూటమిగా ఏర్పడ్డాం. ఈ కూటమిని గెలిపించాలని చెప్పి మేము ఇవాళ ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ తిరుపతి పార్లమెంట్ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చింతామోహన్ గారి హస్తం గుర్తుపైన, అదేవిధంగా CPI అభ్యర్థి మురళి యొక్క కంకి కొడవల గుర్తుపైన మీ ఓట్లు వేసి వేయించి గెలిపించమని కోరుతున్నాం.